నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Sridevi సోమంచి గారు రచించిన మనుష్య రేణువులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథలో సంభాషణలు తెలంగాణ మాండలికంలో జరుగుతాయి. నేను మొదటిసారిగా ట్రై చేస్తున్నాను. తప్పులుండటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి మన్నించగలరు. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏందే ఓకే పక్కలో మెసలుతున్నావు, నిద్రస్తలేదా? రాత్రి 11 గంటల వేళ భార్యను అడిగాడు యుగంధర్. మా నూరు పోయి రావాలననుంది జవాబిచ్చింది పద్మ. మానూరా? ఆశ్చర్యంగా అడిగాడు. ఏం వరంగల్ మానూరు కాదా? వరంగల గక్కడ మనకే ఉంది. ఇల్లు భూమి అమ్ముకున్నాం, ఈ సిటలకు వచ్చినాం. మా అన్న మీ అక్క కూడా ఇక్కడనే ఉండబడితిరి అన్నాడు. అయినా కానీ అది మనూరే కదా. నేను పెట్రోల్ పంపు స్కూల్లో చదివిన, పింగళి ఉమెన్స్ కాలేజీకి వెళ్ళిన, శివరాత్రికి 1000 స్తంభాల గుడిలో పూజలు చేసిన, బతుకమ్మలు పేర్చి పద్మాక్షి చెర్ల కలిపిన, భద్రకాళి దేవతలకు మొక్కులు మొక్కిన, ఇంకేం కావాలి అంది. ఆమె గొంతులో ఏదో దుఃఖం సుళ్ళు తిరుగుతోంది. 6 నెలలు ఇక్కడ, 6 నెలలు అక్కడ, అక్కడో కాలు ఇక్కడో కాలు అన్నట్టుంది. ఈ నడిమెప్పుడూ అన్ని రుణాలు తీరిపోతాయి అనిపిస్తుంది అంది. యుగంధర్కి గుండె చిక్కపట్టినట్లయింది. అట్లనుకు పద్మ, నీకేమవుతుంది? ఏం కాదు, నేనున్నా, వరంగలే కదా, ఆదివారం పోదాం అన్నాడు. వాళ్ళిద్దరిది ఇప్పటిదో అప్పటిదో కాదు అనుబంధం. 12 ఏళ్లకు పెళ్ళై 14 ఏళ్లకు కాపురానికి వచ్చిందామె. అతను ఆమె కన్నా 8 ఏళ్లు పెద్ద. ఆ లేత వయసులో ముడిపడ్డ బంధం ఒకరిలో ఒకరు కలిసిపోయినంత బలంగా మారిపోయింది. ముగ్గురు పిల్లలు కొంచెం ఆలస్యంగా పుట్టారు. ఇద్దరు మగ, ఒకరు ఆడ. అంతా అమెరికాలోనే ఉన్నారు. వీళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మొదట్లో అంతా సరదాగానే అనిపించినా ఎక్కడో ఏదో కోల్పోతున్న భావన కలుగుతోంది ఈ మధ్య పద్మలో. నా దోస్తు సుదేష్ని ఎరికే కదా నీకు? అడిగింది. గా కాపోలా ఆమె కాదు గుర్తు తెచ్చుకున్నాడు. ఆ గామెనే ఈడకొచ్చే ముందే కలుద్దాం అనుకున్నా, తీరలే. అట్లనే 10 ఏండ్లు గడిచిపోయినాయి. లాస్ ఏంజల్స్లాగా ఆమె బిడ్డ కలిసింది. గప్పుడు చెప్పింది, సుదేష్ణ క్యాన్సర్ వచ్చిపోయిందంట, 3 ఏళ్ళాయే. అయ్యో అన్నాడు యుగంధర్. ఇద్దరు పుట్టింది పెరిగింది వరంగల్లోనే. పిల్లల చదువుల కోసం అన్నీ అమ్మి హైదరాబాద్ వచ్చారు. వచ్చిన కొత్తల్లో చాలా దిగులు పడింది. ఇప్పుడు మళ్ళీ అదే దిగులు చూస్తున్నాడు ఆమెలో. అమెరికా వెళ్ళేటప్పుడు ఇక్కడ అన్నీ వదిలి వెళ్తున్నానని దిగులు, తిరిగి వచ్చేటప్పుడు అక్కడ అందరినీ వదిలి వస్తున్నానని దిగులు. అనుకున్నట్టుగానే ఆదివారం కారులో బయలుదేరారు. పద్మ పొద్దున్నే లేచి పప్పు బియ్యం వేసి హాట్ ప్యాక్లో సర్దింది.
తొవ్వల హోటల్స్ ఇవ్వేనే, ఊకే పరేషాన్ కాకు అని కోప్పడి ఇంకే ప్రయత్నాలు చేయకుండా ఆపాడు. ఆకుపచ్చ బోర్డరున్న ఆరెంజ్ కలర్ పెద్ద గద్వాల చీర కట్టుకుని పగడాల సెట్టు పెట్టుకుని తయారైన భార్యను చూసి పెండ్లిగిని పోతున్నావే అని పరిహాసం చేశాడు యుగంధర్. తెలతెలవారుతూ ఉండగా బయలుదేరారు. ఉప్పలు దాటేసరికి 5:30 అయింది. తొందరగా వెళ్తే సాయంత్రం తిరిగి రావచ్చని ఆలోచన. అనుకున్నట్టుగానే 7:30 కల్లా కాజీపేట చౌరస్తా చేరుకున్నారు. పద్మ రెప్పలార్చుకుని చూసింది. హైదరాబాదు, లాస్ ఏంజల్స్ చూసిన కళ్లతో చూసినా అందంగానే అనిపించింది. ఊరు పెద్దగా ఏమీ మారలేదు, కానీ కొన్ని కొత్త కొత్త కాలనీలు వెలిశాయి. అపార్ట్మెంట్ కల్చర్ ఊపందుకుంది. ముందుగా అలా మన ఇల్లు చూసిపోదాం అంది పద్మ. అతను అటువైపు కారు ఉరికించాడు. 10 ఏళ్ళయింది ఇల్లు అమ్మేసి. కాలనీ బాగా డెవలప్ అయింది. అప్పట్లో ఖాళీగా ఉన్న ఫ్లాట్లలో కొత్తగా ఇళ్ళు అపార్ట్మెంట్లు వచ్చాయి. కట్టినప్పుడు ఊరు వదిలిపెట్టి తాము హైదరాబాద్ వెళ్తామని, పిల్లలు ఆ ఇళ్ళ కూడా దాటేసి దేశాంతరమే వెళ్తారని ఆలోచనలు ఏమీ లేవు కాబట్టి దిట్టంగానే 6 బెడ్రూములతో కట్టించాడు. కొన్నతను కూడా ఇల్లు చూసి ముచ్చటపడ్డాడు. ఇద్దరి దృష్టి తాము వదిలిపెట్టిన ఇంటి కోసమే వెతుకుతోంది. కానీ కనిపించిన దృశ్యం వేరు. ఆ స్థానంలో 4 అంతస్తుల బిల్డింగ్ ఉంది. ఆర్టీసీ స్ట్రక్చరు. 100 ఏళ్లు తిరిగి చూడక్కర్లేదన్నాడు కట్టిన మేస్త్రి. అలాంటి ఇల్లు కూల్చేసి తల గిర్రును తిరిగిపోయింది యుగంధర్కి. ఎన్నో లెక్కలు కళ్ల ముందు కదిలాయి. తాజ్మహల్కు రాళ్లెత్తిన కూలీలందరూ అన్నాడు శ్రీశ్రీ. ఎంతమంది కష్టం చేసిండ్రు ఈ ఇంటి కోసం, గదంతా యాడికి పోయింది? మనిషికి పైసలు ఎక్కువైనాయా, కండ్లు నెత్తి మీదకు పోయినాయా? క్రిమినల్ వేస్ట్ అంటే ఇదే కదా. జీర్ణించుకోలేకపోయాడు. ఇక చూసేటందుకేముంది, పా పోదాం అంది పద్మ. ఆమె పెదవులు వణుకుతున్నాయి. ఇల్లు అమ్మేసిను కొనుక్కున్న ఆయన ఏమన్నా చేసుకుంటాడు అన్నాడు యుగంధర్. అంతగానో ఇల్లు నచ్చనోడు ఎందుకు కొనుక్కోవాలి? ఖాళీ జాగా తీసుకుని కట్టుకుంటే పోయేదానికి నచ్చినోడే కొనుక్కునేటోడు అంది. ఇంతలో గేటు తీసుకుని ఇంటాయన బయటకు వచ్చాడు. గుర్తుపట్టి నవ్వాడు. యుగంధర్ సార్ మీరేనా? బాగున్నారా? ఇంటి ముందు ఇంతసేపు కారాగుంటే ఎవరో చూద్దామని వచ్చాను. వచ్చుడు మంచిదైంది, లోపలికి రండి అన్నాడు అభిమానంగా. లేదు లేదు, ఇంకా చాలా దిక్కులు పోవాలి, ఇటు వచ్చినాం కదా అని ఆగినాం. ఇల్లు అసలు పోలిక పట్టనీకి లేకుండా అయ్యింది అంది పద్మ. మీరు బాగున్నారా అన్న యుగంధర్ మాటలు ఆమె మాటల్లో కలిసిపోయాయి. మీ ఇల్లైనా చూసుకోరా అని ఆయన అంటే ఇక తప్పనిసరి దిగారు. సమూలంగా కూలగొట్టి కట్టించారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా తిప్పి చూపించాడు. పై ఫ్లోర్ కూడా అదే డిజైన్ అట. ఆయన భార్య వచ్చి పలకరించింది. వాళ్ళకి 3 కొడుకులు. ముగ్గురులో ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఒక అతను అమెరికాలో ఉంటాడు. పెద్ద కొడుకు వాటాకు వచ్చిందట ఈ ఇల్లు. పాత మోడలని అతని పిల్లలు గొడవ చేస్తే కూలగొట్టి కట్టించాడట.
ఏం చేస్తాడు మీ పెద్ద కొడుకు? అడిగింది పద్మ. అబ్కారీలు చేస్తాడు ఆవిడ జవాబు. ఇంకేం మస్తు పైసలు అనుకుంది పద్మ. 10 నిమిషాలు కూర్చుని లేచారు. అక్కడి నుంచి 1000 స్తంభాల గుడికి వెళ్లారు. నాట్య మండపం కూలిపోయింది. ఆ రాళ్లన్నీ నేల మీద పరుచున్నాయి. ఎప్పటికైతదో అసలుకైతదో లేదో అంది దిగులుగా. ఇద్దరూ దేవుణ్ణి దర్శించుకుని యువతలకొచ్చారు. అక్కడి నుండి భద్రకాళి గుడికి వెళ్లారు. గుడి ఆవరణలో ఒక రాతి మీద మరొకటి నిలబెట్టినట్లుండే కొండరాళ్లను చూస్తూ నిలబడింది. ఆ రాళ్లు దొర్లిపోతే ఏమవుతుందా అని ఆమెకెప్పుడూ అనుమానమే. కానీ ఇప్పటిదాకా అలా జరగలేదు. గీడనేమో అమ్మవారు, కురువిలోనేమో అయ్యవారు, దేవుళ్ళకు కూడా తప్పని తిప్పలు అంది. అతను నవ్వాడు. ఇట్ల సుత బతకాలనని చెప్పుడేమో అంది తనే మళ్ళీ. అక్కడి నుంచి వరంగల్ కోట చూశారు. టూరిస్టుల కోసం చాలా డెవలప్ చేశారు. గెక్కడో కోట, కోటల రాణిగారు, ఇదంతా మనుషులు ఉండేటోళ్ళంటే గమ్మత్తు అనిపిస్తలేదు అంది పద్మ. చిన్నపిల్లలా ఆనందపడింది. అక్కడి నుంచి నేరుగా హోటల్కి వెళ్ళి భోజనం చేశారు. నెక్స్ట్ అడిగాడు యుగంధర్. అంకిరెడ్డి డాక్టరు, వకీలు సాబు, సుధేష్ణ వాళ్ళిల్లు ప్రోగ్రాం చెప్పింది. ముందు సుధేష్ణ ఇంటికి వెళ్లారు. ఆమె భర్త ఉన్నాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చినందుకు సంతోషపడ్డాడు. ఈ వయసులో పెళ్ళేందనుకోకు చెల్లె, మాట తోడు మనిషి తోడు, ఈ పెద్దతనంలో ఒకరికొకరం తోడు అన్నాడు. అతని భార్య పెద్దదే, పద్మ వయసే ఉంటుంది. దమయంతిట ఆమె పేరు. మొహమాట పడుతూ మాట్లాడింది. సుధేష్ణ ఉన్నప్పుడైతే సొంతింటిలా ఉండేది వాళ్ళిల్లు. ఇప్పుడేంటో పరాయిగా అనిపించింది. ఆ రోజుకు ఉండిపోమ్మని బలవంతం చేశాడు సుధేష్ణ భర్త. మళ్ళొచ్చినప్పుడు వస్తాం అంది పద్మ. అమెరికా వెళ్ళినా నీ మాట మారలేదు పద్మ, పిల్లలు ఊరుకుంటున్నారా నవ్వాడతను. మస్తు లొల్లి పెడతారు, చిన్నప్పుడు సుంది ఉంది, ఎట్ట మారుతుంది, ఎందుకు మారాలే, కానీ మంది కోసం తప్పదు అంది. ఇంగ్లీష్ ట్యుటోరియల్స్ తీసుకుంది. గీ మాట్లాడు స్టాలిన్ గారి కుక్క అమెరికా వచ్చినప్పుడు మురిగినట్టు అన్నాడు యుగంధర్. ముగ్గురు నవ్వుకున్నారు. దమయంతి నవ్వలేదు, పద్మ ఏమనుకుంటుందోనని. మీరిద్దరూ హైదరాబాద్ రాండ్రి అని వాళ్ళని ఆహ్వానించి బయలుదేరారు. ఉండమంటే ఉండలేరు, ఏదైనా పని మీద వచ్చారా, వాపస్ పోవుడేనా అడిగాడు సుధేష్ణ భర్త. పనంటూ ఏమీ లేదు, అందరినీ ఒకసారి చూసిపోదామని వచ్చాం అన్నాడు యుగంధర్. చాలా మందిని కలవాలి, మళ్ళీ ఎప్పటికవుతుందో తెలియదు. అంకిరెడ్డి డాక్టర్ ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాడా అడిగాడు. ఆయన ఇక్కడ లేడు, కొడుకులిద్దరూ దుబాయ్లో డాక్టర్లు, అంకిరెడ్డి కూడా భార్యతో అక్కడికే వెళ్ళిపోయాడు చెప్పాడాయన. మరి దావఖానా చప్పున అడిగింది పద్మ. మొత్తం కూలగట్టించి మడిగలు కట్టించి కిరాయికి ఇచ్చేశాడు. ఏడాదికో మాట వచ్చి చూసుకుని వెళ్తాడు.
పద్మకి ఎక్కడో గుండె ధడుక్కుమంది. అంకిరెడ్డితో వాళ్ళ అనుబంధం చిన్నది కాదు. ఆయన భార్య గైనకాలజిస్టు. భార్యాభర్తలిద్దరూ మాట మన్నన గలవారు. తక్కువ కన్సల్టేషన్ ఫీజు తీసుకునేవారు. 5, 10 అంతే. ముగ్గురు పిల్లల డెలివరీల నుంచి అనారోగ్యాలన్నీ ఆయన దగ్గరే అయ్యాయి. మరైతే వకీల్ సాబుని కలిసి వాపస్ పోదాం అంది పద్మ. ఆయన పద్మ తండ్రికి స్నేహితుడు. ఆయనకిద్దరు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. అందరూ కలిసి ఆడుకున్నారు. ఆడపిల్లలు పద్మ చదివిన స్కూల్లోనే చదివారు. వకీల్ సాబ్ అంటే? అడిగాడు సుధేష్ణ భర్త. బాపు దోస్తు రఘురామయ్య వకీలు, పద్మ చెప్పింది. ఆయన ఇప్పుడు భీమారంలో ఇల్లు కొనుక్కుని ఉంటున్నాడు చెప్పాడు సుధేష్ణ భర్త. ఇల్లు ఎక్కడా? ఆతృతగా అడిగింది. గుర్తులు చెప్పాడు అతను. పోయొస్తాం అంది పద్మ. దమయంతి కూడా చెప్పింది. బయలుదేరారు. ఇంతగానో వచ్చినాం, ఏమైనా కొనుక్కుంటావానే దారిలో అడిగాడు యుగంధర్. ఏం కొనిస్తావు? అడిగింది పద్మ. ఏం కావాలి? నక్లెస్ కొనుక్కుంటావా? గిప్పుడు అవసరమా? ఫంక్షన్లు సుతలేవు. అయితేందే, నువ్విప్పుడు పెట్టుకుంటే గాదినమే పండగ. సరైతే తీ, అవుసులు ఆయన దుకాణంకి పోదాం. బ్రహ్మచారి దగ్గర ఏం మోడల్స్ ఉంటాయి? ఖజానాలోనో గోల్డ్ ప్లస్లోనో తీసుకో అన్నాడు. గదానికి గేడెందుకు కొనుక్కోవాలి, హైదరాబాద్లోనే కొనుక్కుంటా, అవుసులు ఆయన్ను మందలించిపోదామని అంది. యుగంధర్ ఇంకేం మాట్లాడలేదు. బ్రహ్మచారి తండ్రి దగ్గర పద్మ తల్లి అత్త బంగారం చేయించుకునేవాళ్ళు. పద్మ కూడా అతని దగ్గరే చేయించేది. బ్రాండెడ్ షోరూమ్స్ వచ్చాక పద్మ పిల్లలు కంసాలు చేసే నగలను మెచ్చటం మానేశారు. మాటల్లోనే బ్రహ్మచారి దుకాణం దగ్గరకు వచ్చారు. కారు ఆపుకుని చూస్తే అతని దుకాణం ఉండే చోట చెప్పుల దుకాణం ఉంది. ఆ షాపులో అడిగాడు యుగంధర్. బ్రహ్మచారి దుకాణం మూసేసి ఇంట్లోనే చేస్తున్నాడట. ఇంటికెళ్లారు. అతను ఇంట్లోనే ఉన్నాడు. పలకరింపులు పరామర్శలు అయ్యాయి. నీ దగ్గర ఏమున్నాయో చూపి బ్రహ్మంగారు అంది పద్మ. నా దగ్గరకు కొంటారా? ఆశ్చర్యపోయాడు అతను. దుకాణం బంద్ పెట్టినమ్మా, పనోళ్ళు దొరకతలేరు, జనాలు సుత మేం చేసి మెచ్చతలేరు. మా దగ్గర 3 గుర్జల తరిగిచ్చేటందుకు కొట్లాడినోళ్ళు ఇప్పుడు 15 గుర్జలు పోయినా ఫికర్ చేస్తలేరు. పుస్తకు సకినంగుండ్లకు సుతా వస్తలేరు అన్నాడు. అంతటా అన్ని రంగాల్లో ఉన్న సమస్యే. మొదట మిల్లు వస్త్రాలతో మొదలైంది. ఇప్పుడు అన్ని రంగాలని చుట్టేసింది. వాళ్ళెంత గొప్ప కళాకారులైనా పనిమంతులైనా మిషన్ల వేగాన్ని నాజుకుని అందుకోలేక వెనకపడుతున్నారు.
మీకిద్దరు కొడుకులు కదా, ఏం చేస్తున్నారు? చదివిమిచ్చిండ్రా? మాట మార్చాడు యుగంధర్. బాగానే ఆదుకున్నది సారుకు. పెద్దోడప్పుడు నాకు తెలవలే, సాదా డిగ్రీ చదువు చదివించిన, పనిలో పెట్టిన. చిన్నోడు బీటెక్ చదివిండు, సాఫ్ట్వేర్లో చేస్తుండు చెన్నైలో. దుకాణం తీసేసినాక పెద్దోడు జ్యువెలరీ డిజైన్ కోర్సు చేసిండు, రాజస్థాన్లో పోల్కి వర్క్ నేర్చుకున్నాడు. ఇప్పుడు ఫిలిగ్రీ నేర్చేటందుకు కటకు పోయిండు. ఎక్కడొక చోట నౌకరీ దొరుకుతుంది. మారిన కాలంతో మనం స్వత మారాలే అన్నాడు. ఆకులొక్కలున్నాయా? అడిగింది పద్మ. ఎందుకోననుకుని 2 తమలపాకులు ఒక పోక చెక్క తెచ్చిచ్చాడు బ్రహ్మచారి. భర్త దగ్గర 500 నోట్లు 2 తీసుకుంది. తమలపాకుల్లో పెట్టి బ్రహ్మచారి చేతిలో పెట్టింది. 3 గుర్జుల తరుగు కోసం నీతో నేను సూత కొట్లాడినా ఇప్పుడు వెయ్యిలు వెయ్యిలు షోరూముల్లో ఇస్తున్నా, ఎవ్వరూ సంతోషంగా లేము గాని ఉన్నామనుకుంటున్నాం అంది. అతను దండం పెట్టాడు. ఇప్పటి పిల్లలకి గిట్లొక హౌసులాయన ఇంట్లోనో దుకాణంలోనో కొలి ముందు కూసుని నగలు చేసేటోడని కూడా తెలవది అన్నాడు. అక్కడి నుండి నేరుగా వకీల్ సాబ్ ఇంటికొచ్చారు. దారిలోనే అంకిరెడ్డి హాస్పిటల్. ఇప్పుడంతా షాపింగ్ కాంప్లెక్స్గా మారిపోయింది. రెప్పలార్చుకుని పద్మ ఏదో వెతుక్కుంటూ ఉండగానే కారు దాటేసింది. వీళ్ళు వెళ్లేసరికి రఘురామయ్య ఇంటి ముందు లాన్లో కుర్చీ వేసుకుని కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. ఆయన భార్య భారతమ్మ అక్కడే అరుగు మీద కూర్చుని తను ఏదో చదువుతోంది. ఆయన్ని చూస్తుంటే తన తండ్రిని చూసినట్లే అనిపించింది పద్మకి. వాళ్ళు కూడా సంతోషపడ్డారు. ఎంతకాలానికి పద్మ, పిల్లలు అంతా బాగున్నారా? వదినమ్మ బాగుందా? నువ్వెట్లున్నావు? యుగంధర్ రిటైర్ అయ్యావా? ఆత్మీయంగా కుశల ప్రశ్నలు వేశాడు రఘురామయ్య. యుగంధర్ ఆయనతో మాటల్లో పడ్డాడు. పెళ్లిళ్లల్లో కలుసుకొనుడు, పై పైన మాట్లాడుకొనుడే. ఎట్లున్నావు బిడ్డా? పద్మని దగ్గరకు తీసుకుంది భారతమ్మ. చాలాసేపు మాట్లాడుకున్నారు. మధ్యలో ఆవిడ లేచి వెళ్ళి టీ, కజ్జికాయలు, జంతికలు ప్లేట్లో పెట్టుకుని వచ్చింది. అందరూ తలో కజ్జికాయ తీసుకున్నారు. మంచి సెంటర్లో ఇల్లు అమ్మేసి ఇక్కడుండుడేంది చిన్నమ్మా? అడిగింది పద్మ. పలిగిన జిల్లేడుకాయ ఎత్తులల్లే పిల్లలు తలో దిక్కు అయినరు. ఎక్కడి వాళ్ళు అక్కడ ఫ్లాట్లు కొన్నారు. ఇక్కడింత ప్రాపర్టీ పెట్టుకుని అప్పులు చేసి అక్కడ కొనుడు ఎందుకని బాబాయ్ గారు అనబట్టిరి. పొలాలవి సుత ఎవరు చేస్తారు, ఎవరు చూస్తారు? రేపు అమ్మాలన్నా వాళ్ళ నుండి అవుతుందా? అందుకే మాకు కావాల్సింది ఉంచుకుని ఎవరిదాళ్లకు పంచిచ్చేసినాం, ఇక్కడ నిమ్మళంగా ఉన్నాం అందామె. అన్నలు అక్కలు వచ్చిపోతుంటారా? అడిగింది పద్మ. చద్దులకు అందరు వస్తారు, ఎవరి బిజీ వాళ్ళది. చిన్నపిల్లలైతే కారు. నువ్వే పెద్దదానివై మనవలను ఎత్తినవంటే వాళ్ళు అంతే కదా, రావాలనిపిస్తే వాళ్లే వస్తారు, వదిలైతే పెడతలేరు, ఫోన్లు చేస్తారు.
ఇంకాసేపు కబుర్లయ్యాక వెళ్దామని లేచారు పద్మ, యుగంధర్. గింత రాత్రి ఏం పోతారు, రాత్రికుండి పొద్దుగాల పోండి అందావిడ. పద్మ భర్త కేసు చూసింది. అతను అంగీకార సూచకంగా తలూపాడు. మర్నాడు పొద్దున్నే టిఫిన్ తిని బయలుదేరారు. మళ్ళీ వాళ్ళను చూస్తానో లేదో అనిపించింది పద్మకి. మరోసారి చెప్పి కారెక్కింది. 10 ఏండ్లల్లా ఎన్ని మార్పులు వచ్చినాయి. 55 ఏండ్ల జీవితం ఒక తీరుగా, ఈ 10 ఏండ్ల కాలం ఒక తీరుగా కండ్లకు కొడుతున్నది అన్నాడు యుగంధర్ దారిలో. పద్మ జవాబివ్వలేదు. ఏదో పోగొట్టుకున్నానన్న భావన ఇంకా బలంగా మారింది. ఆలేరు దగ్గర ఒక సంఘటన జరిగింది. ఒక ముసలామె గుండెలు బాదుకుంటూ రోడ్డు మీదకొచ్చి వీళ్ల కారుకి అడ్డం వచ్చింది. యుగంధర్ సడన్ బ్రేక్ వేసి ఆపాడు. లేకపోతే పెద్ద యాక్సిడెంట్ అయ్యేది. ముసలామె నేల మీద పడిపోయింది. ఓళ్లను కలుపుకుంటా హైవేలు వచ్చినా జనాలకు తెలుస్తలేదు, వెనకటోలే అనుకుంటున్నారు అంటూ రోడ్డు దిగి కారు ఆపుకుని తను దిగాడు. పద్మ కూడా దిగింది. ఇద్దరూ కలిసి ముసలామెను లేపి పక్కకు తీసుకువెళ్లారు. దెబ్బలేమి తగలేదు. గట్ల రావద్దమ్మా, ఎక్కడంటే అక్కడ రోడ్డు దాటొద్దు, హైవే కదా, బండ్లు వేగంగా పోతాయి, టక్కరైతుంది అంది పద్మ నెమ్మదిగా. నీకెరికైతే ఒక ముచ్చట చెప్తావా దొరసాని? నా ఇల్లు ఆడబోయే, ఇంటి ముంగల యాప చెట్టు ఉండేటిది, గా చెట్టు ఆడబాయే, నేనాడున్నా అడిగింది ఆ ముసలామె ఆమె ముఖంలోకి తేరిపార చూస్తూ. ఇద్దరికి ఏమీ అర్థం కాలేదు. ఆమె వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని చుట్టూ చూస్తే ఒక యువకుడు పరిగెత్తుతూ వస్తున్నాడు. ఆమె కొడుకు తిడుతూ ఉంటే అర్థమైంది. హైవే రాకముందు ఇక్కడే ఎక్కడో గుడిసె వేసుకుని ఉండేవాళ్లట. సొంతమే, గవర్నమెంట్ ఇచ్చిన జాగాలోనే. రోడ్డు కోసం మళ్ళీ తీసేసుకుని కొంత డబ్బిచ్చారట. కళ్ల ముందే తరాల తరబడి ఉన్న గుడిసె కూలిపోయేసరికి ఆమె మనసు చెదిరిపోయింది. పద్మ అడిగితే అతను వివరం చెప్పాడు. ఆమెను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇద్దరు బరువెక్కిన మనసుతో కారులో కూర్చున్నారు. ఇల్లు చేరేదాకా ఎవరూ మాట్లాడలేదు. పద్మ అలసటగా పడుకుంటే యుగంధర్ స్విగ్గీకి ఆర్డర్ పెట్టాడు. ఆమె అలా డల్గా ఉంటే అతనికి తోచటం లేదు. ఏదో మాట్లాడదామనుకుంటూ ఉంటే ఆమె నోరు తెరిచింది. స్పెక్ ఆఫ్ డస్ట్ అంది. అతనికి అర్థం కాలేదు. మనిషి అంది. అప్పుడు అర్థమైంది. నేనొక్కదాన్నే మన ఊరిని వదిలొచ్చిందని అనుకున్నా, కానీ అందరు అట్లే ఉన్నారు. ఎవ్వరూ వాళ్ళ ఓళ్లలో లేరు. వరంగల్లా వయసు పోరగాళ్లే లేరు. అందరూ ఎక్కడెక్కడికో పోయినరు. ఎక్కడ నౌకర్లు వస్తే గక్కడికి. ఎట్ల పోయినరంటే గాలి దుమారంలా దుమ్ము కణం లెక్క వాళ్ళ వెనక వాళ్ళ అమ్మలు నాన్నలు. ఇంకొన్నొద్దులకు వరంగల్ షట్ డౌన్ అవుతుందేమో అంది. అతనేమీ మాట్లాడలేదు. పిల్లలు చదివి పైకొచ్చిండ్రంటే సంతోషమే. మనం ఏం పోడగొట్టుకున్నాం? పిల్లలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ మనం ముచ్చట చెప్పేటివన్నీ. ఒక ముచ్చట చెప్పనా?
వరంగల్ల పెద్ద పోస్టాఫీస్ అంటే స్టేషన్కు, శివనగర్కు, మార్కెట్కు ల్యాండ్ మార్క్ ఉండేది. మా చిన్నబాబు గదాంట్లోనే చేస్తాడు కదా, ఆఫీస్ అడ్రస్కు అమెజాన్లో ఎందో ఆర్డర్ ఇచ్చాడట. గా అమెజాన్ పోరడు పెద్ద పోస్ట్ ఆఫీస్కు ల్యాండ్ మార్క్ అడిగిండట. చిన్నబాబు ఇంటికొచ్చి చెప్పుకొని మస్తు బాధపడిండు. మనకు ముగ్గురు పిల్లలు అయినా కానీ మనం పోయినాక యుగంధర్ సార్ ఎవరంటే చెప్పేటందుకు ఏడెవ్వరుండరు. వకీలు సాబంటే అసుంటాయన మాకెరికి లేదంటారు. ఎన్నడో జరిగేటివన్నీ ఇప్పుడే జరిగిపోయినాయి. మనం ఎక్కువ కాలం బతికినమా లేక కాలమే ఇరుకైపోయిందా? ఈ దేశంలో పుట్టి తప్పు చేసినమా? ఆమె కళ్ళలో నుంచి నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.